Welcome to Mega9 TV. నేను దేవా. తెలంగాణ రాష్ట్రంలో కనుక అంటే మార్చి మొదటి వారంలోనే ఎండలు బెంబేలెత్తిస్తున్నాయి. అంటే భానుడు బగబగమంటున్నాడు. ఉదయం నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే ఉదయం 7 గంటలకే ఆ ఎండలు విపరీతంగా వస్తుండడంతో అటువైపు సామాన్య ప్రజలైతేనేమి, స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులైతేనేమి, కాలేజీలకు వెళ్ళే యువత అయితేనేమి, కార్యాలయాలకు వెళ్ళే ఉద్యోగస్తులైతేనేమి వీరందరూ కూడా అయితే పడుతున్నారు. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం మాత్రం ఎండలు బగబగమంటున్నాయి. అదేవిధంగా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు కూడా ఇప్పటికే పలు కీలక సూచనలు అయితే చేశారు. అత్యవసరమైతే తప్ప మధ్యాహ్నం పూట ఎండల్లో బయటకు రావద్దని కూడా ప్రజలకైతే ఇప్పటికే సూచించారు. మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనం హైదరాబాద్లోని హైటెక్ సిటీ వద్ద ఉన్నాము. ఇక్కడ ఎప్పుడూ రద్దీగా ఉండే ప్లేస్ కాబట్టి ఇక్కడ ఎల్లప్పుడూ కూడా రద్దీగా రష్గా ఉంటుంది. కాకపోతే మాత్రం ఈ ఎండలకు అంటే భానుడు బగబగమనడంతో మధ్యాహ్నం పూట మాత్రం ఎవరు బయటికి రాని పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే అటువైపు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు కూడా 1901 నుండి 2025 వరకు సరాసరి సగటు తీసుకుంటే ఈ ఏడాది ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని కూడా ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. మరోవైపు మా ఏప్రిల్ మే నెలలో కూడా ఎండ తీవ్రత సాధారణ కంటే కూడా అధికంగా ఉంటుందని, వడగాలులు కూడా తీవ్రంగా ఉంటాయని ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. అలాగే ఏప్రిల్ మే నెల వచ్చేసరికి 44 నుంచి దాదాపు 46 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని కూడా ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే మనకు వెల్లడించినట్లు సమాచారం. ఇక ముఖ్యంగా దక్షిణ మధ్య తెలంగాణతో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక దక్షిణ ఉత్తర తెలంగాణలో రాత్రి సమయంలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 డిగ్రీలు పెరిగే సూచనలు ఉన్నాయని వెల్లడించడంతో పాటు 125 సంవత్సరాల సరాసరి తీసుకుంటే గాలిలో తేమ తీవ్రత తగ్గినట్లు కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే ఇప్పటికే మనకి ప్రకటించినట్లు సమాచారం. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈసారి ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో ఆ రోజుకొక డిగ్రీ చొప్పున కూడా ఎండలు పెరుగుతుండడంతో ప్రజలైతే బయట తిరగలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక రోడ్లు కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయని చెప్పాలి. హైదరాబాద్ అనగానే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేదైతే ఎప్పుడు రద్దీగా ఉండే ప్రాంతాలే. కాకపోతే మాత్రం ఈ ఎండ తీవ్రతకు అంటే దాదాపు మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి అసలు ఆ పైనుంచి నిప్పులు పడుతున్నట్టు కూడా మనకి సంకేతాలు వస్తున్నట్లు, దీంతో రోడ్లు కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. వివిధ పనుల నిమిత్తం బయటకు వస్తున్న వారు కూడా ఆ ఎండ నుంచి రక్షణ పొందేందుకు చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. ఇక ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు అటువైపు కొబ్బరి బొండాలు అయితేనేమి, మరోవైపు శీతల పానీయాలు అయితేనేమి, వ్యవసాయ బావుల్లో ఒక్కసారిగా నీటి ఊటలు తగ్గిపోవడంతో యాసంగి పంటలు ఎలా పూర్తవుతాయో అని మరోవైపు రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక మామిడి తోటలకు సైతం వాతావరణం మార్పులు చేరడంతో మామిడి తోటల రైతులు కూడా కొద్దిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు మనకు అందుతున్న సమాచారం. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు అయితే మాత్రం ఇప్పటికే పలు కీలక సూచనలు అయితే చేశారు. మరోవైపు అంటే ఈ హైదరాబాద్ వాతావరణ కేంద్ర ఎండల దృష్ట్యా మరోవైపు విద్యా సంస్థలు కూడా కీలక నిర్ణయం తీసుకున్నాయనే చెప్పాలి. ఎప్పుడు కూడా మార్చి 15వ తారీఖు నుంచి ఎండలు వచ్చే క్రమంలో ఒంటిపూట బడులు నిర్వహించే క్రమంలో ఇప్పుడు మాత్రం మార్చి 3వ తారీఖు నుంచే ఒంటిపూట బడులు కూడా ప్రవేశపెట్టనున్నట్లు మనకు అందుతున్న సమాచారం. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు కూడా ఈ ఒంటిపూట బడులు అయితే నిర్వహిస్తున్నట్లు ఇప్పటికే కేంద్ర తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరోవైపు అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే విజువల్స్లో ఎప్పుడూ రద్దీగా ఉండే హైటెక్ సిటీ దగ్గర మాత్రం నిర్మానుష్యంగా మారిందని చెప్పాలి. ఎండల దృష్ట్యా అంటే మిట్ట మధ్యాహ్నం దాదాపు ఇప్పుడు మధ్యాహ్నం 1 అవుతున్న క్రమంలో మిట్ట మధ్యాహ్నం ఈ ఎండల దృష్ట్యా బయటికి ఎవరు తిరగలేని పరిస్థితి కూడా ఏర్పడుతున్నారు. మరోవైపు మనం చూసుకున్నట్లయితే తలకి ఎండ తీవ్రత తగలకుండా కర్చీఫ్లు అయితేనేమి, అలాగే జర్కిన్స్ అయితేనేమి, గొడుగులు అయితేనేమి, వీటన్నిటినీ కూడా అంటే హెల్మెట్లు అయితేనేమి, వీటన్నిటిని కూడా వాళ్ళు ఎండని డైరెక్ట్గా వారికి తాకకుండా కూడా అడ్డుగా పెట్టుకొని మనకు వెళ్తున్నట్లు మనం విజువల్స్లో చూసుకుంటున్నాము. మరోవైపు అంటే మొత్తం మీద కనుక అటువైపు అయితే చెట్లు నీడలో వాళ్ళు ఎండను తగలకుండా కూడా వెళ్తున్నారు. అలాగే శీతల పానీయాలు కూడా తాగుతున్నట్లు మనకి విజువల్స్లో మనం చూసుకున్నట్లయితే శీతల పానీయాలు ఎండ తీవ్రతకు తట్టుకోలేక అటువైపు కూల్ డ్రింక్స్ అయితేనేమి, మరోవైపు కొబ్బరి బొండాలు అయితేనేమి, వీటన్నిటికీ కూడా ఈ ఎండల దృష్ట్యా గిరాకీ పెరిగిందనే చెప్పాలి. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఇప్పటికే పలు కీలక సూచనలు అయితే చేశారు. ఏ అవసరం లేకుండా కనుక బయటికి రావద్దని, మార్చి మొదటి వారంలోనే ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో రాబోయే ఏప్రిల్ మే నెలల్లో దాదాపు 44 నుంచి 46 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని కూడా ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యంగా అంటే ఎప్పుడూ రద్దీగా ఉండే హైదరాబాద్లో కనుక ఎండ తీవ్రత ఈసారి అధికంగా ఉందనే చెప్పాలి. మరోవైపు అంటే 125 సంవత్సరాల క్రితం ఎలాంటి ఎండలు ఉన్నాయో ఇప్పుడు అలాంటి ఎండలు వస్తాయి కనుక జాగ్రత్తగా ఉండాలి, పలు కీలక జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఇప్పటికే ప్రజలకైతే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. క్రమేణా నీరస్త దేవ, Mega9 TV, Hyderabad.